హాయ్ అండి. ఈవేళ నేను చేసే వీడియో ఏంటి అంటే, నాది ఛానల్ వచ్చి Vantalu visheshalu by Lakshmi. నా ఛానల్ మానిటైజేషన్ అయిపోయిందండి, మీకు ఈ పాటికి అయిపోయి ఉండాలి, డబ్బులు వచ్చేసి ఉండాలి అని అందరూ అనుకుంటూ ఉంటారు. అస్సలు అయితే మాత్రం లేదండి. నేను ఉన్నది ఉన్నట్టుగా చెప్తాను వీడియోలకైనా సరే, ప్లస్ నాకు మనీ వచ్చినా సరే మానిటైజేషన్ అయిపోయిందని చెప్తాను, మనీ వచ్చిందని చెప్తాను, ఈజీగా కూడా చూపిస్తాను. నేను మనీ వస్తాను, డబ్బులు లెక్క పెడుతూ మరి చూపిస్తాను. కానీ అంత లేదు నాకు. ప్లస్ ఏంటంటే షార్ట్స్లోను కష్టపడే వాళ్ళకి ఎప్పుడు వ్యూస్ రావు అంటారు. అది పక్కా నిజమండి. కష్టపడే వాళ్ళు మనం అంటే నేను ట్రావెలింగ్ చేస్తూ నా ఆనందాన్ని నేను దేవుడికి అది వ్యక్తం చేసుకుంటాను చూడడానికి అదిను. ప్లస్ అందులో కూడా వాళ్ళని కొంచెం ఏమంటే ప్లీజ్ అండి, నేను చిన్న వీడియో చేసుకుంటానండి దేవుడికైనా ప్లీజ్ అండి అని చెప్పేసి వాళ్ళని కొంచెం రిక్వెస్ట్ చేసి, వాళ్ళు వద్దంటున్నా సరే కొంచెం తిట్టించుకుంటాను కూడా అప్పుడప్పుడు తీసుకుని కొంచెం వీడియో అయితే మాత్రం మీకు పెట్టాలి అని అనుకుంటాను. అది ఓన్ కంటెంటే కదా మరి. నేను అంటే వాళ్ళు నాకు పంపించినవి వీళ్ళు పంపించినవి నేను పెట్టుకోను, అలాగా ఓన్ కంటెంటే పెట్టుకుంటాను. అలా నేను వెళ్ళిన ట్రావెలింగ్ మీద చిన్న వీడియో చేసుకుంటాను. దాని మీద వీడియో ఏముంది అసలు, ఆ దేవుడి ప్రస్తావన ఎక్కడి నుంచి వచ్చింది, నేను వెళుతున్న ట్రావెలింగ్లో జరిగిన సిచ్యువేషన్స్ అన్నీ కూడా పెడుతూ ఉంటానండి. కాకపోతే అది ఎవ్వరు చూడరండి. వంట కష్టపడి చేస్తాను, అసలు ఎందుకు చూడరో తెలియదు. నేను కర్రీ తీసుకొచ్చేసి డిష్లో వేసేసి మీకు చూపించేసి, యాండి వేళ నేను ఇది వండిన వంట ఇలా వండితే వంట ఎలా ఉంటుంది అన్న సబ్జెక్ట్ కూడా నా దగ్గర లేదండి. అయినా సరే మానిటైజేషన్ అవ్వలేదు. కష్టపడే వాళ్ళకి ఎప్పుడు కూడా ఏది దక్కదు అన్నది మాత్రం నిజం. అది ప్లస్ ఏంటంటే అందరూ నేను కష్టపడిపోతున్నాను అని వీడియోస్ అవి చేసుకుంటూ ఉంటారు. ఎవరే కష్టపడకుండా ఎవరున్నారండి అసలు? నోరు లేని కుక్క, బయట ఉన్న కుక్క కూడా కష్టపడి అది గుమ్మం దగ్గర దేహి దేహి అని అరుచుకున్నా సరే దాన్ని ఎవరు ముద్ద పెట్టరు. దాని జీవితంలో కష్టమే కదా. ఎవరు కష్టపడకుండా ఉన్నారు? మనిషి జన్మ ఎత్తిన తర్వాత అందరూ కష్టపడుతూనే ఉన్నారు. అందుకని కష్టం నా ఒక్కదానికే ఉందని చెప్పి నేను మీకు ఎప్పుడు ఏ వీడియోలో కూడా పెట్టను. ఎందుకంటే అందరూ అందరింట్లోనూ పడుతున్నవే. ప్రత్యేకించి నా కష్టం వచ్చి ప్రతిరోజు మీరు వినడానికి కూడా అసలు ఇదిగా ఉంటుంది, చిరాగ్గా ఉంటుంది ఆ వీడియో తీయగానే ఎప్పుడు ఈవిడ చెప్తుంది అని చెప్పేసి. ఇంకా పెద్దవాళ్ళు అయితే మాత్రం అదే ఫోన్ దగ్గరే ఉంటారు కాబట్టి వీడియోలు అలా చూసుకుంటూ ఉంటారు. నాకు ఒక పిల్లలకి క్యారేజీలు ఇవ్వటం, మా ఆయన గారికి క్యారేజీలు ఇవ్వటం, సబ్జెక్ట్ దేవుడికి వెళ్ళడం, పారాయణానికి వెళ్ళడం, నేను పారాయణానికి వాటికి కూడా వెళ్తూ ఉంటాను. అది నా విషయం అండి. అయితే మనం అందరిలోనే తిరుగుతూ ఉన్నా సరే సర్వసాధారణంగా అందరికీ కూడా మనం నచ్చాలని రూల్ ఏం లేదు. చుట్టాలకి నచ్చం, బయట వాళ్ళకి నచ్చం, చుట్టుపక్కల వాళ్ళకి నచ్చం. అందరి ఇంట్లో ఉన్న సబ్జెక్టే ఇది. ఎవ్వరికి ఎవరు నచ్చరు, నచ్చేటట్టుగా మనం చేసుకోవాలి అంతే. నేను అలా ఎవరిని కూడా ఎవరు నచ్చపోయినా సరే, ఎవరు గుమ్మంలోకి వచ్చినా సరే కూర్చోబెట్టి నేను భోజనం పెట్టి కాఫీ ఇచ్చి మరీ నేను పంపించే మెంటాలిటీ అయితే మాత్రం నాకు మా అమ్మగారు మా మామయ్యగారు వాళ్ళు, నేను పెరగడం అంతా కూడా మా మామయ్యగారు వాళ్ళ దగ్గరే పెరిగానండి. మా అమ్మగారు అంటే మా అమ్మగారు నాకు ముందర ముందర కొంచెం మ్యారేజ్ ముందరే ఇదే పేరు తప్పించి అంతా మా మావయ్య గారే. మా నాన్నగారు పోవడంతో మా అమ్మగారు మా మావయ్య గారి దగ్గర ఉండిపోయారు. మొత్తం చూడడం అంతా కూడా మా నాన్నగారే, మా మావయ్య గారే పెంచడం అంతా, చదివించడం అంతా ఆయనే. అందుకని కష్టం సుఖం విలువ అందరూ తెలియదు. ఎవరైనా ఇంటికి వస్తే కనీసం మినిమం సెన్స్ కాఫీ తాగుతారా, ప్లస్ భోజనం చేసి వెళ్ళండి. వాళ్ళు కాఫీ తాగి కూర్చుని మాట్లాడుతున్నారు అంటే వాళ్ళకి భోజనం చేసి వెళ్ళాలని కొంచెం మనసులో గ్రహించుకుని మీరు భోజనం చేస్తే కానీ వెళ్ళడానికి వీల్లేదు అని అంటూ ఉండేవారు. అలా భోజనం చేసి వెళ్ళారు. అసలు ఈ రోజుల్లో అలా వస్తుంటే వచ్చిన వాళ్ళతో పాటు వీళ్ళు నుంచుంటే దానికి అర్థం ఏంటండి, నువ్వు ఎప్పుడు వెళ్ళిపోతారా బాబు వీళ్ళు అని అది చూసే మెంటాలిటీతో ఉన్నారు ఈ రోజుల్లో. అందరూ అలాగే ఉన్నారండి. అందుకని నాకు కొంచెం ఈ వీడియో యూట్యూబ్ మానిటైజేషన్ గురించితో పాటు ఇది కూడా నేను చెప్తూ ఉండాలి. ఎందుకంటే కొంచెం కొంచెం అనుభవాలు, మనుషుల మెంటాలిటీలు ఇలాగే ఉంటాయి. వీళ్ళు ఎప్పుడు వెళ్ళిపోతారు, ఎదటి వాళ్ళ దగ్గర నుంచి ఏ విధంగానే రాబట్టుకునే బుద్ధులు ఉంటాయి తప్పించి ఎదటి వాళ్ళ దగ్గర మనం కొంచెం వేసే రాల్సే బుద్ధులు అయితే మాత్రం ఈ రోజుల్లో ఎవ్వరికీ లేవండి. అది కుళ్ళుతోటే ఉంటారు. నేను ఆ వీడియోలు కూడా ఒక్కొక్కసారి నాకు మనసుకు బాధ అనిపించింది అనుకోండి, ఏ వంట చేస్తానో టక్ టక్ నేను అదే పెట్టేస్తాను. ఎందుకంటే మనుషుల మెంటాలిటీలు ఇలా ఉన్నాయి, ఆ బాధ అలా నేను వ్యక్తం చేసేసుకుంటాను. కానీ పలానా వాళ్ళ ద్వారా నేను బాధపడ్డాను, పలానా వాళ్ళ ద్వారా నేను అనుభవిస్తున్నానని మనం చెప్పను. ఎందుకంటే అందరి ఫ్యామిలీస్లోనూ ఉన్నవే ఇవి. ఎందుకంటే ఎవరిని ఎవరిని అంటే నేను యూట్యూబ్ ఉంది కాబట్టి ప్రత్యేకించి నేను చెప్పుకోగలుగుతున్నానా అని అనుకుంటారు. కానీ బుద్ధులు అందరివి అలాగే ఉంటాయండి. చుట్టాలన్న వాళ్ళైనా చుట్టుపక్కల వాళ్ళైనా సరే మనం తిరిగే మనుషుల మెంటాలిటీలు కూడా ఒక్కొక్కరికి ఒక్కో రకంగా ఉంటాయి. అందరూ మనలా ఉండాలని లేదు, వాళ్ళ కష్టాలు లేకుండా వచ్చేస్తున్నారని కాదు. ఇది నా ఇదైతే మాత్రం నాకు మానిటైజేషన్ అవ్వలేదు. ప్లస్ ఏంటంటే కాపీరైట్ పడిపోయింది. నేను చేసే ఓన్ కంటెంట్ వీడియోస్ అన్నీ నా ఓన్ వేనండి. ఫస్ట్లో తెలియకేవో రెండు సాంగ్స్ అవి కొత్తవేవో పెట్టుకున్నాను, వాటి కాపీరైట్ పడిపోయింది. మెయిన్ చూడలేదు కాబట్టి నాకు మానిటైజేషన్ అంటే కాపీరైట్ పడిపోయింది, చూడలేదు, అందుకని మానిటైజేషన్ ఆపేసేయడేమో అనుకుంటాను నేను, అంతకు మించి ఏమనుకోను. కాకపోతే అలవాటైపోయిన సబ్జెక్ట్ కాబట్టి నేను అలా పెట్టుకుంటూనే వెళ్ళిపోతాను అంతే. రెండోసారి మూడోసారి పడితే ఇంకంతే, మూడోసారి పడితే మొత్తం క్లోజ్ చేసేస్తాడు. నిన్న యూట్యూబర్ నాకు ఒక అమ్మాయి పరిచయం అయింది. ఆంటీ గారు మీరు వీడియోస్ ఇలా పెట్టుకుంటున్నారు బాగుంటున్నాయండి అన్నది. ఇంకో యూట్యూబర్ని కూడా నేను మీకు త్వరలోనే పరిచయం చేస్తాను. ఆవిడ ఎక్కడో నన్ను వీడియోస్ అవి రెగ్యులర్గా నన్ను ఫాలో అవుతూ ఎవరి ద్వారానో ఏమండి మీరు ఇందులో ఉన్నారండి, ఆ అమ్మాయి మీకు ఏమవుతుందండి అని చెప్పేసి అడిగి మరి నన్ను కనుక్కున్నారటండి. ఇది చాలదండి మనుషులకి. నేను ఆవిడ కూడా మీకు నన్ను త్వరలోనే పరిచయం చేస్తాను, పలానా చోట ఉంటారు అని చెప్పేసి చెప్పారు. నాకు దూరంగా ఉన్నా సరే నిన్ను కలుసుకుంటానమ్మా, ఎప్పుడప్పుడు నేను కలుసుకుని మాట్లాడతాను నీతోటి అన్నారు. నన్ను కలుసుకోవడం కాదండి, నాతో పాటు చిన్న వీడియో చేయాలండి, నా వీడియోస్ అవి చూస్తున్నానని చెప్పేసి అన్నాను. తప్పకుండా చేస్తానమ్మా అన్నారు. అదేంటి నిజంగాను ప్రేమ ఆప్యాయతలు ఇలా ఉంటే చాలండి. మనం డబ్బులు పెట్టి కొనలేనిది ఇవే కదా. యూట్యూబ్ వాడు ఎప్పుడో డబ్బులు ఇస్తాడు మనకి, కానీ ఇలాంటి వాళ్ళు నిత్యం దొరకరు. నాకు చుట్టుపక్కల కొంచెం ఫ్రెండ్స్ ఇలా సర్కిల్ వీడియోస్ అవి బాగుంటున్నాయని చెప్పేవాళ్ళు అయితే మాత్రం చాలామంది ఉన్నారు.
ఓన్గా చెప్పుకుంటున్నాను, బాగా వీడియోస్ తీస్తున్నాను అని చెప్పేవాళ్ళు అయితే మాత్రం చాలా ఉన్నారు. ఈవేళ ఏదో నాకు పనేమీ లేదు, అందుకని వీడియో చెయ్యాలి అనిపించింది, ఒకసారి చెప్పాలి అనిపించింది. నా గురించి చెప్పాలి కదా మీకు. నేను ఒక హౌస్ వైఫ్నండి. మా ఆయన గారికి జాబ్. నేను మా ఫ్యామిలీలో నేను మా వాళ్ళెవ్వరికి అంటే కనపడడం ఇష్టం ఉండదు కొంతమందికి. మా ఆయన గారు ఒక జాబ్ రీత్యా ఒక ఆయుర్వేదం డాక్టర్. ఆయన జాబ్ రీత్యా, ఆయన ప్రొఫెషనల్ రీత్యా ఆయన ఎలా ఉండాలో అలాగే ఉంటాను, నన్ను ఇన్వాల్వ్ చేయొద్దు అంటారు. అది నిజమే కదా. నా ఆనందం నాది, నాకు ఏదో యూట్యూబ్ పెట్టుకోవాలి, వంటలు చూపించుకోవాలి, నా ఆనందం నాకు ఉంటుంది. ఆయనది సెల్ఫ్ రెస్పెక్ట్ ఆయనకు ఉంటుంది. అందుకని ఆయన్ని నేను ఇందులో ఇన్వాల్వ్ చేయను. ఎందుకంటే ఆయనకి ఇంట్రెస్ట్ ఉండదు, ప్లస్ ఆయన చెప్పి పెద్ద చేసేంత ఇది ఉండదు. ఇప్పుడు మా పిల్లలు అంటారు, మా అమ్మాయి ఒక జాబ్ ఇచ్చే మా అమ్మాయి ఉంటుంది, అమ్మాయి తనకి ఇష్టం ఉండదు. మా అబ్బాయి చదువుకుంటాడు, మా అబ్బాయి BBA last year complete అయిపోయింది, జాబ్కి వెళ్ళిపోతాడు. ప్లస్ ఏంటంటే వాడికి కొంచెం ఇంట్రెస్ట్ ఇలాంటివి చూపించడం అంటే, అమ్మ నీకు నువ్వు ఓన్గా చేసుకో అమ్మ, కావాలంటే నేను ఈ వీడియో తీస్తానమ్మా, నన్ను ఇన్వాల్వ్ చేయకమ్మా అంటాడు. అందుకని మా ఫ్యామిలీలో మా మెంబర్స్కి ఎవ్వరికి ఇందులో నేను ఇన్వాల్వ్ చేయడం ఉండదు. నేనే కనపడతాను, నేనే ఉంటాను ఓన్గా, ఎక్కడైనా సరే ఏ వీడియోలో అయినా సరే నాకే వాళ్ళు తీస్తారు. అంటే ఫ్యామిలీ అంతా చూపిస్తేనే యూట్యూబ్ నుంచి డబ్బులు వస్తాయా అని కొంతమంది అపోహలా ఉంటారు. వాళ్ళందరినీ చూపించి నాకు ఇష్టం ఉండదు అనమాట. అంతే, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇంట్రెస్ట్ ఉంటారు, కాదని నేను అంటలేదు. అంటే నేను ఇప్పటిదాకా కూడా వాళ్ళని పలానా పలానా అని చెప్పేసి ప్రత్యేకించి కూర్చోబెట్టి మాత్రం నేను చూపించలేదు. ఇదండి నా వీడియోస్ అయితేనో కొన్ని వేళ ఏదో మీతో షేర్ చేసుకోవాలండి. నా వీడియో కానీ మీకు నచ్చితే కొంచెం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబర్స్ చేయండి. మానిటైజేషన్ ఇష్టం ఇంకా అంతే. నాకు రెండుసార్లు పడిపోయింది కదా, నేను కొంచెం ఓవరాక్షన్ కూడా చేసుకున్నాను, మానిటైజేషన్ అయిపోతుందేమో అని చెప్పేసి 25,000 మంది సబ్స్క్రైబర్స్ వచ్చారని చెప్పేసి కేక్ కూడా కోసుకుని పెద్ద ఏదో ఓవరాక్షన్ చేశాను. అంత ఏం లేదండి. అందుకని ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.